నటసింహ nandamuri balakrishna తన నూట ఒకటవ చిత్రం కోసం దర్శకుడు puri jagannadh చేయనున్న విషయం మనందరికీ విదితమే. పూరి కొన్ని రోజుల క్రితం కొందరు కొత్త నటులకు అవకాశం ఇస్తానని ప్రకటించిన విషయం కూడా తెలిసిందే. అయితే బాలకృష్ణకి విలన్ గా మాత్రం మరొక కొత్త తెలుగు నటుణ్ణి తీసుకుంటున్నారట. అతను మరెవరో కాదు, మహేష్ బాబు బావ sudheer babu. బాగీ అనే బాలీవుడ్ చిత్రంలో విలన్ గా ఫుల్ మార్కులు తెచ్చుకున్న సుధీర్ బాలకృష్ణతో ఢీ కొట్టడానికి అంగీకారం తెలిపాడట. ఇది నిజమే అయితే తెలుగు ఇండస్ట్రీకి మరొక కొత్త విలన్ దొరికాడన్నమాటే. మాస్ ప్రేక్షకులకి మాత్రం పండగే అని చెప్పొచ్చు. తన స్నేహితుడు పుల్లెల గోపీచంద్ నిజ జీవితాన్ని ఆధారంగా ఒక సినిమా తీద్దామని ప్రయత్నాలు చేసిన సుధీర్ గత కొంతకాలంగా ఏ సినిమాని అంగీకరించట్లేదు. అయితే పూరి తెలిపిన కథను విని వెంటనే ఓకే చేశారట. బాగీలో తన మార్షల్ ఆర్ట్స్ నైపుణ్యాన్ని ప్రదర్శించిన సుధీర్ సరికొత్త అవతారంలో కనిపిస్తాడని వినికిడి. భవ్య క్రియేషన్స్ బ్యానర్లో నిర్మించనున్న ఈ చిత్రానికి ఇంకా హీరోయిన్, ఇతర నటీనటులు ఖరారు కావాల్సింది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన విడుదల చేస్తానని పూరి ఇంతకు ముందే ప్రకటించారు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.